క్రైస్తవులు మరి పులిసిన పిండిగా ఉండాలి. అంటే మనం వెళ్ళి ఇతరుల్ని మార్చాలి. ఈరోజు మనం ఇతరుల్ని మార్చేటువంటి బిడ్డలుగా మనం జీవించాలి. ఒక తల్లి తన కుటుంబాన్ని మార్చాలి. ఒక తండ్రి తన కుటుంబాన్ని, పిల్లల్ని మార్చాలి. ఒక వ్యక్తి ఇతరులను మార్చేటువంటి వ్యక్తులుగా మనం మార్పు చెందాలి. ఆవగింజ చిన్నది, పరలోక రాజ్యం కూడా అలాంటిదే. యేసు ప్రభు చాలా సార్లు చెప్పాడు, ఆవగింజంత విశ్వాసం ఉంటే కొండను చూచి సముద్రంలో పడంటే పడును. ఈరోజు మన విశ్వాసం కూడా అలాంటిదిగా ఉండాలి. పరిపూర్ణతకు సూచన. ఈరోజు ఆవగింజ ఏ రీతిగా అయితే పరలోక రాజ్యం సూచనగా ఉన్నదో, ఆ రీతిగా ప్రతి క్రైస్తవుడు కూడా ఎదగాలి. మన విశ్వాసం అభివృద్ధి చెందాలి, ఇతరులను నడిపించాలి. ఈరోజు ఆ రీతిగా మనం జీవించాలి. ఒక క్రైస్తవుడు ఒక సంఘాన్ని మార్చాలి, ఒక సమాజాన్ని మార్చాలి. ఈరోజు మనం మార్చేటువంటి బిడ్డలుగా ఈరోజు మనం ఉన్నాం. మన విశ్వాసం ఏ రీతిగా ఉంటున్నది? ఈరోజు ఒకసారి మనల్ని మనము పరిశీలన చేసుకోవాలని దేవుడు మనల్ని పిలిచి ఉన్నాడు.